నమస్తే, welcome to Cube T V. నేను గిరిజ. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు ఉన్నారు. వారితో మాట్లాడి మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్తే.
సో అమ్మ, ప్రజెంట్ సినారియోలో సో ఎస్పెషల్లీ అమ్మాయిలు చూసుకుంటే సో మా సొంత కాళ్ళ మీద మా మేము నిలబడాలి, సో సొంతంగా జాబ్ జాబ్ చేస్తూ అమౌంట్ ఎర్న్ చేయాలి, సో ఆ తర్వాత అవకాశం ఉంటే పెళ్ళి చూద్దాం, లేకపోతే లేదు అనుకునే సినారియో వచ్చేసింది. సో అప్పుడు ఏమవుతుంది, ఏజ్ పెరిగిపోతుంది, సో జరగాల్సిన ముచ్చట ఏది జరగట్లేదు. సో మూడు పదులు నాలుగు పదులు కూడా దాటేస్తున్నారు. సో ఎస్పెషల్లీ అమ్మాయిలకి సో కొంతమంది బాధలు కూడా పడుతున్నారు, ఎస్పెషల్లీ పేరెంట్స్ పెళ్ళిళ్ళు అవ్వట్లేదు పిల్లలకి అనేసి. సో ముఖ్యంగా ఆడపిల్లలకి త్వరగా వివాహం జరగాలి అని అంటే ఈ ఇయర్లో అది కూడా చాలా లక్కీయెస్ట్గా, సో బెస్ట్ రెమెడీ ఏదైనా ఉందా అమ్మా త్వరగా పెళ్ళి ఫిక్స్ అవ్వటానికి?
నేను త్రీ రెమెడీస్ చెప్తాను.
ఓకే అమ్మా.
ఆ మూడు చాలా ఈజీ రెమెడీస్.
ఓకే.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏదన్నా ఒక ఐదు నిమిషాల పూజ చెప్పినా పది నిమిషాల పూజ చెప్పినా కూడా అమ్మో కష్టమండి అని అంటున్నారు.
అవును.
అంటే ఒక్కొక్కసారి ఆలోచిస్తే కనుక అంటే పీజీస్లో ఉంటారు కొంతమంది, పేయింగ్ పే గెస్ట్గా ఉంటారు కదా, అలాంటప్పుడు చేయడం అనేది కష్టము.
అవును. అవును.
హాస్టల్స్లో ఉన్నప్పుడు పిల్లలందరూ ఒకలాగా ఉండరు కదా, కొంతమంది పీరియడ్స్ ఉంటాయి, చేయలేం పూజ అని చెప్తూ ఉంటారు కదా.
అవును.
అలా అస్సలు చేయలేని వాళ్ళు అనుకుంటే కనుక ఈ త్రీ రెమెడీస్ కనుక మీరు చక్కగా ఫాలో అవుతే తప్పకుండా సంబంధం కుదరడానికి అవకాశం ఉందన్నమాట. ఫస్ట్ మీరు ఏం చేస్తారు అని అంటే, రేపు వచ్చేది పౌర్ణిమ, మనకి పన్నెండో తారీఖు అయింది పౌర్ణిమ.
అవును.
చక్కగా లోపల మా ఇంటి దగ్గర ఎక్కడా లేదండి అనకుండా ఎక్కడుందో చూసుకోండి. వటవృక్షము, ఓకే, అంటే మర్రి చెట్టు. మర్రి చెట్టుకి పౌర్ణమి రోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు గనక చేస్తే సంబంధం తొందరగా కుదరడానికి అవకాశం ఉంటుంది ఆడపిల్లల విషయంలో.
ఓకే.
ఇక్కడ మనం ఆడపిల్లల గురించి మాట్లాడుకుంటున్నాం, మగ పిల్లల్ని మనం తర్వాత ఇంకొ ఇంకొక ఎపిసోడ్ చేసుకుందాం.
ఎపిసోడ్. ఓకే అమ్మా, తప్పకుండా.
ఆడపిల్లలకి తప్పకుండా మంచి సంబంధం కుదరాలి అని అనుకుంటే కనుక, డిలే అయిపోతుందండి marriage అని అనుకుంటే కనుక మీరు పౌర్ణమి రోజు స్టార్ట్ చేయండి ఇవన్నీ కూడా.
ఓకే.
పౌర్ణమి రోజు ఏం చేస్తారు అని అంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు తప్పకుండా మర్రి చెట్టుకి ప్రదక్షిణం చేయండి.
అంటే మళ్ళీ అమ్మ ఇందులో డౌట్, ఏ టైంలో చేయమంటారు?
మార్నింగ్ అవర్స్ ఎప్పుడైనా ఏ పూజ అయినా పన్నెండింటి లోపల, అంటే మీరు పొద్దున్నే సూర్యోదయం అయిన వెంటనే చక్కగా ఆరున్నర ఏడింటికల్లా వటవృక్షం దగ్గర ఉండి ఎవరైనా తోడు తీసుకెళ్ళండి.
ఓకే.
ఒకవేళ ఊరి చివరగా ఉంది అని అనుకుంటే, అక్కడ ఎవరు మనుషుల దే సంచారం లేదని అనుకున్నప్పుడు జాగ్రత్తలు వహించి వెళ్ళండి తప్పకుండా.
అక్కడ మీరు దండం పెట్టుకొని అక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. మంచి వరుడు రావాలి అని చెప్పి ఆ చెట్టుకు చెప్పండి.
హ్మ్.
ప్రతి పౌర్ణమికి ఇది చేయండి.
హ్మ్.
ఒక రెండు మూడు పౌర్ణమిలు అయ్యేటప్పటికి తప్పకుండా సంబంధం కుదురుతుంది.
ఓకే.
మేము చాలా చేసామండి, నేను చెప్తానమాట, ఏదైనా గ్రహ జపం చేయండి అనే లోపల చాలా చేసేసాం మేము అంటారు. మీరు చాలా చేసినా కూడా అవ్వట్లేదు అని అనుకుంటే ఇది తప్పకుండా చేయండి, తప్పకుండా కుదురుతుంది.
ఓకే.
మీ నమ్మకం ఎంతైతే బలంగా ఉంటుందో అంత తొందరగా కుదురుతుంది. నాకు వటవృక్షాన్ని చూస్తే ఈశ్వరుడు గుర్తుకొస్తాడు. ఆయన జటాజూటాలు ఎలా ఉంటాయో అలా ఉంటాడనమాట ఈశ్వరుడు కూడా అని అనిపిస్తాడు అనమాట. తప్పకుండా చెట్టుకు చెప్పండి, తప్పకుండా మీకు సంబంధం కుదురుతుంది.
ఓకే మా.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏం చేస్తారు అని అంటే, నేను డేట్ కూడా రాసుకొని వచ్చాను. శుక్లపక్షం అంటే మీకు అమావాస్య తర్వాత వచ్చే గురువారం నుంచి ఈ రెమెడీ చేయాలి.
ఓకే.
అంటే ఎప్పుడు వచ్చింది అని అంటే అమావాస్య తర్వాత మే ఒకటో తారీఖు ఫస్ట్ థర్స్డే వచ్చింది. ఓకేనా? ఒకవేళ ఈ ఫస్ట్ మేకి మీకు కుదరలేదు అనుకోండి, పిల్లలు ఏమైనా పీరియడ్స్లో ఉండడం, స్టార్ట్ చేయడం కుదరకపోతే మళ్ళీ అమావాస్య తర్వాత వచ్చే మొదటి గురువారము ఈ రెమెడీ ఫాలో అవ్వచ్చు అనమాట.
ఓకే మా.
ఏం చేయాలి అని అంటే గురువారం నాడు పసుపు రంగులో ఉన్న బట్టలు వేసుకోవాలి.
హ్మ్.
నెక్స్ట్ శుక్రవారం కదా, ఆ రోజు కొంచెం వైట్ కలర్ వేసుకోవాలి.
అవును. హ్మ్.
అలా మీరు కంటిన్యూగా five Thursdays, five five Fridays, ఐదు గురువారాలు ఐదు శుక్రవారాలు కంటిన్యూగా ఈ రెమెడీ చేయండి,
జస్ట్ కలర్స్ డ్రెస్సెస్ వేసుకోవడం.
వేసుకోవడం చేయండి, తప్పకుండా సంబంధం కుదురుతుంది.
ఓకే.
ఈ లోపల మనం పౌర్ణమికి చుట్టేసాంగా నూట ఎనిమిది ప్రదక్షిణాలు, అవునా?
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత మళ్ళీ పౌర్ణమి వచ్చే లోపల ఆటోమేటిక్గా రెండు గురువారాలు రెండు శుక్రవారాలు అయిపోతాయి.
గురువారం. అవును.
మళ్ళీ పౌర్ణమికి మళ్ళీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తాం. ఈ లోపలే సంబంధం కుదరడానికి చాలా అవకాశం ఉంటుంది.
Very fast and very simple కూడా.
నెక్స్ట్ ఇంకోటి ఏం చేస్తారు అంటే, మీకు ఎక్కడైనా ఫ్రెండ్స్లలో కానివ్వండి, లేదు అంటే కనుక మీ చుట్టాల్లో కానివ్వండి, సంబంధం కుదిరింది అనుకోండి, పిల్లల్ని ఇక్కడికి తీసుకువెళ్ళండి.
హ్మ్. ఓకే.
ఆ పిల్ల చేత గిఫ్ట్ ఇప్పించి, ఆ పిల్ల చేత నుంచి ఏదైనా ఒక డ్రెస్ మీరే కొనుక్కొని వెళ్ళండి, మా అమ్మాయికి డ్రెస్ ఇవ్వమని చెప్పి ఆ అమ్మాయికి ఇచ్చి ఇది తీసుకోమని, అంటే గిఫ్ట్గా తీసుకోమనండి, అంటే ఇచ్చి పుచ్చుకోవడాలన్నమాట.
హ్మ్. ఓకే. అంటే పెళ్లి కూతురు నుంచి ఆహ్, ఓకే.
పెళ్లి కూతురికి, పెళ్లి కూతురు నుంచి తనకి ఇవ్వడం అనేది చేయండి.
తన చేతి నుంచి తీసుకోవటం. ఓకే. హ్మ్.
మధ్య పెళ్లి కుదిరింది అనుకోండి, తీసుకెళ్లరు, ఫీల్ అవుతుంది కదా మా అమ్మాయి అని.
<laughs> హ్మ్.
నిజం, అబద్ధం కాదు. ఆ అమ్మాయి ఏం ఫీల్ అవుతుందో ముందు మనమే ఫీల్ అయిపోతాం. అట్లా కాదు, అక్కడ సంతోషంగా ఉంటే ఆ సంతోషం అనేది నీ జీవితంలో కూడా నువ్వు ఆహ్వానిస్తావు.
ఓకే.
పెళ్ళిళ్ళకి వెళ్ళిపోతే పెళ్ళిళ్ళు ఎందుకు కుదిరేవి ఇది వరకు? మా అప్పుడు ప్రత్యేకంగా చక్కగా తయారవు అని చెప్పి తీసుకెళ్ళేవారు తెలుసా.
ఒకప్పుడు అలా ఉండేదమ్మా.
పెళ్ళికి వెళ్తూ ఉంటే మా అమ్మ అయితే ముందు నుంచి ఏ డ్రెస్ వేసుకుంటున్నావు, డ్రెస్ వేస్తూ చక్కగా లంగావోణి వేసుకో, లేదు అంటే కనుక కొంచెం చీర కట్టుకునే వయసు వచ్చితే చీర చక్కగా వేసుకో, మా చెల్లెల్ని మళ్ళీ లంగావోణి వేసుకో, అట్లా అన్ని మా అమ్మ ఏవేవి వేసుకుంటున్నారు, ఏమేమి ఆర్నమెంట్స్ పెట్టుకుంటాం అనుకుంటున్నారు అన్నీ అడిగేది మా అమ్మ.
ఓకే. ఓకే.
లేదు ఎక్కడన్నా ఫుడ్ భోజనం చేయడానికి వెళ్తే కూడా మా అమ్మకి చెప్పి వెళ్ళాలన్నమాట మేము. గబుక్కున్న ఫుడ్కి వెళ్ళినప్పుడు మీ అమ్మాయి ఏదండి అని ఎవరైనా అడిగారు అనుకో, వెతుక్కోవాలి కదా.
కష్టమైపోతుంది.
అట్లా అంటే ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు, జీలకర్ర బెల్లం పెడుతూ ఉంటారు. ఇవన్నీ చూస్తే ఊహించుకుంటాను చూసావా, అది మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటుంది. తల్లిదండ్రులు కూడా వెళ్తారు, ఫ్యామిలీ మొత్తం వెళ్తారు, మనం కూడా ఇలానే షాపింగ్ చేస్తాం, మనం కూడా ఇట్లానే ఏమో మనకు కూడా బాబాయ్ తొందరగా రెడీ పెట్టుకోవాలి, ఇంత అనుకోకుండా సంబంధం కుదిరితే, ఇలాంటివన్నీ కూడా పాజిటివ్ నోట్ని క్రియేట్ చేస్తాయి మన దాంట్లో. కాబట్టి తప్పకుండా తీసుకుని వెళ్ళండి. ఈ మధ్యకాలంలో నేను చూసేది ఏంటి అంటే అక్కడ చూసి అమ్మాయి ఏమైనా డిప్రెషన్కి వెళ్ళిపోతే, అసలు ఆ డిప్రెషన్ అన్న మాట అసలు దైనందిన జీవితంలో ఒక భాగం అయిపోయింది మనకి.
నిజంగా పెళ్ళికి వెళ్ళినప్పుడు ఆ మంగళ వాయిద్యాల శబ్దం వింటుంటే మైండ్ చాలా రిలీఫ్గా ఉంటుంది.
రిలీఫ్గా ఉంటుంది, చూడాలనిపిస్తుంది. కాబట్టి అవన్నీ మైండ్లోంచి తీసేసి తప్పకుండా చక్కగా వెళ్ళండి. మీ అమ్మాయి పెళ్ళి ఎప్పుడు, పప్పన్నం ఎప్పుడు పెడుతున్నావు అని ఎవరైనా అడిగితే తొందరలోనే మీరు రెడీగా ఉండండి అని చెప్పండి. వాళ్ళు అలా అడుగుతారు, మనకి ఎట్లా అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, బాధ ఏం అనిపించదు. వాళ్ళు అడిగినప్పుడు తొందరలోనే మీకు కూడా నెక్స్ట్ ముహూర్తానికి ఏమో కార్డు రావచ్చేమో అని చెప్పి చెప్పండి.
ఓకే.
తప్పకుండా సంబంధం కుదరడానికి అవకాశం ఉంటుంది.
ఓకే అమ్మా. సో వెరీ సింపుల్ అనమాట మీరు చెప్పిన రెమెడీ, అసలు ఖర్చే లేదు. మనం లేచి మన కాళ్ళకు తప్పితే పని ఇంకా ఏం లేదు, ప్రదక్షిణలు చేసుకోవటం. అండ్ ఆ తర్వాత
ఇక్కడ కూడా మనం యూనివర్స్ని హెల్ప్ తీసుకుంటున్నాం.
ఎస్.
అట్లాగే ప్లానెటరీ అంటే చక్కని ఎఫెక్ట్స్ ఎట్లా ఇవ్వాలి ప్లానెట్స్ అనేది మనం గురువుకిను శుక్రుడు ఇద్దరు కూడా గురువులే. అయితే వీనస్ అండ్ జూపిటర్ చాలా హెల్ప్ చేస్తారు మన లైఫ్లో సెటిల్మెంట్స్ కోసం అని.
Okay.
Main settlement marriage, it's not a part of life, it's a life అని అనుకొని తప్పకుండా ఈ రెమెడీస్ చేయండి.
Yes
తప్పకుండా మంచి సంబంధం కుదరాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను అందరికీ.
నిజంగా అమ్మ చాలా చక్కటి రెమెడీ, అందరికీ యూస్ఫుల్ అనమాట. ప్రజెంట్ ఈ జనరేషన్లో చాలా డిలే అవుతుంది. అండ్ ఇంకొకటి ఇందులో యాడ్ చేయాల్సింది ఏంటంటే అమ్మ, నైంటీస్ కిడ్స్, నైంటీస్ ఎవరైతే ఉంటారో స్టిల్ marriage కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో చెప్పండి అమ్మా.
ఉన్నారు. ఇంకొకటి యాడ్ చేయాలనుకుంటున్నాను నేను. పాపం కుదరక డివోర్స్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంకా ఏదైనా జరిగిన వాళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళు కూడా చేయొచ్చు అంటే వాళ్ళు కూడా చేయొచ్చు, తప్పకుండా చేయొచ్చు, అందరూ చేయొచ్చు ఈ రెమెడీని.
ఓకే, అందరికీ యూస్ఫుల్. ఓకే అమ్మా. సో చాలా చక్కటి పరిహారాన్ని వీక్షకుల కోసం, పెళ్లి కావాల్సినటువంటి ఆడపిల్లల కోసం మంచి పరిహారాన్ని తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.